Virat Kohli క్రికెట్లో పరిచయం అక్కర్లేని పేరు. ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్పై విరాట్ ఆడిన ఇన్నింగ్స్ అందరినీ ఆకట్టుకుంది. కానీ kohli మార్క్ ఎక్కడా కనిపించలేదు. అసలు virat kohli అంటే దూకుడుకు మారుపేరు. ఆటతో మాటతో ప్రత్యర్థులకు సమాధానం చెప్పడం అతడి నైజం. బ్యూటీతో బౌలర్లను కసిగా ఉతికారేస్తుంటే, ప్రత్యర్థులను కవ్విస్తుంటే, కవ్వించిన వారిపైకి ఎగబడుతుంటే అభిమానులకు భలే మజా. కానీ పాకిస్తాన్ మ్యాచ్లో అవేవీ లేవు. తన బ్యాటింగ్లో ఒకప్పటి దూకుడు లేదు. తన వ్యవహార శైలిలోనూ చాలా మార్పు. ఓవైపు జట్టును గెలిపించాల్సిన బాధ్యత, మరోవైపు బ్యాటర్లకు పరీక్ష పెట్టిన దుబాయ్ పిచ్. ఇవన్నీ కోహ్లీలో ఓ భిన్నమైన ఇన్నింగ్స్ ఆడటానికి కారణాలే. అయితే ఈ ఇన్నింగ్స్లో తన మార్క్ లేకపోవచ్చు, కానీ దాని విలువ మాత్రం తక్కువ కాదు.
అసలే చేజింగ్, ఆపై పాకిస్తాన్. విరాట్ విశ్వరూప ప్రదర్శనకు ఇంతకంటే మంచి టైమింగ్ ఉంటుందా? తన బలహీనతగా మారిన ట్రేడ్ మార్క్ షాట్ను సరిచేసుకుని మరీ పాక్ బౌలర్లను ఓ పద్ధతిగా చితకబాదాడు. స్లో పాయిజన్లా సింగిల్స్ డబుల్స్తో దాయాది నుంచి మ్యాచ్ను లాగేసుకున్నాడు. కింగ్ ఈ క్లాస్ ఇన్నింగ్స్తో క్రికెట్ ఫ్యాన్స్ ఎదురుచూపులకు తెరదించాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఛాంపియన్స్ ట్రోఫీలో డిఫరెంట్ విరాట్ ఆడుతున్నాడు. పాక్తో మ్యాచ్ అంటే చాలు తనలోని అత్యుత్తమ ఆటగాడిని బయటకు తీస్తాడని కోహ్లీకి పేరు. కానీ ప్రస్తుత ఫామ్లో మునుపటి ఆటను చూస్తామా అన్న సందేహాలు కలిగాయి. అయితే ఒకప్పటిలా దూకుడుగా ఆడలేదు, అభిమానులను ఉర్రూతలూగించలేదు. కానీ జట్టు కోసం గొప్ప ఇన్నింగ్స్ అయితే ఆడి మళ్లీ తన విలువను చాటి చెప్పాడు. కోహ్లీలో ఆత్మవిశ్వాసం పెంచడంతో పాటు జట్టుకు కీలక విజయాన్ని అందించిన ఈ సెంచరీ ఖచ్చితంగా ప్రత్యేకమే. దుబాయ్ పిచ్పై తొలి మ్యాచ్లో రెండు వందల ముప్పై పరుగుల టార్గెట్ చేస్ చేసేందుకు కూడా భారత్ చెమటోడ్చింది. అయితే బలమైన బౌలింగ్ కలిగిన పాక్పై రెండు వందల నలభై రెండు పరుగులు చేస్ చేయడం అంత తేలికేమీ కాదు. పైగా రోహిత్ త్వరగా అవుట్ అయ్యాడు. అదే సమయంలో టీమిండియా మరో వికెట్ కోల్పోయి ఉంటే భారత్ తీవ్ర ఒత్తిడిలో పడేదే. ఆ స్థితిలో పరిస్థితులకు తగ్గట్లు ఆచి తూచి ఆడాడు విరాట్. మామూలుగా శుభ్మన్తో కలిసి క్రీజులో ఉంటే దూకుడుగా ఆడే బాధ్యత కోహ్లీనే తీసుకుంటాడు. కానీ ఈ మ్యాచ్లో మాత్రం పాత్రలు మారాయి. శుభ్మన్ షాట్లు ఆడుతుంటే kohli స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఇన్నింగ్స్ను గాడిలో పడేసే ప్రయత్నం చేశాడు. గిల్ అవుట్ అయ్యాక శ్రేయస్తో కూడా ఇదే వ్యూహం కొనసాగింది. జట్టును గెలిపించి కానీ మైదానాన్ని వీడకూడదనే పట్టుదలతో ఆడిన kohli చిన్న తప్పిదానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఎంతో జాగ్రత్తగా ఆడుతూ షాట్లను నియంత్రించుకున్నాడు. ఎప్పుడో కానీ బౌండరీ కొట్టలేదు. అతడి పట్టుదల వల్లే పాక్ బౌలర్లు అసహనానికి గురై గాడి తప్పారు. kohli నిలవబట్టే ఛేదన తేలికైంది.